హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గానికి నేరాల కట్టడికి డ్రోన్ను వాడడం శుభ పరిణామం అని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి అభిప్రాయపడ్డారు. మండల కేంద్రమైన ముండ్లమూరులో పోలీస్ శాఖ చేపట్టిన డ్రోన్ షో కార్యక్రమాన్ని సోమవారం డాక్టర్ లక్ష్మి ప్రారంభించి ప్రసంగించారు. డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ దర్శి నియోజకవర్గం రాజంపల్లికి చెందిన తానికొండ వెంకట్రావు అనే ఎన్ఆర్ఐ ఉదాంతంతో డ్రోన్ను పోలీస్ శాఖకు బహుకరించడం అభినందనీయమన్నారు. ఎన్ఆర్ఐలు ఇలా మంచి కార్యక్రమాలకు ముందుకు రావడం పాలకులపై ఉన్న నమ్మకమే అన్నారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, IT శాఖ మాత్యులు నారా లోకేష్ ఇటీవల విజయవాడలో డ్రోన్ షోను నిర్వహించి డ్రోన్ల వలన ఇలాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని అటు వ్యవసాయానికి ఇటు సమాజంలో జరిగే నేరాల అదుపుకు ఇలా బహు ప్రయోజనాలతో డ్రోన్లను వినియోగించుకునే విధంగా ఒక వర్క్ షాప్ను నిర్వహించి తద్వారా డ్రోన్లను ఆంధ్ర రాష్ట్రంలో పోలీస్ శాఖకు ఉపయోగించాలని కోరడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ తానికొండ వెంకట్రావు గారు, రాజంపల్లి, దర్శి మండలం, ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న డ్రోన్ని డిజేఐ ఎయిర్ త్రీ పోలీస్ డిపార్ట్మెంట్కి డొనేట్ చేయడం జరిగింది. ఇది మన స్టేట్లోనే ఫస్ట్ టైం దర్శి కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న ఎక్విప్మెంట్ ఇవ్వటం. ఈ డ్రోన్ ద్వారా దర్శి సర్కిల్లో పోలీస్ బాధ్యతలు, వాళ్ళ విధులు నిర్వహించడం ఇంకొంచెం మెరుగ్గా హెల్ప్ అవుతుంది. ట్రాఫిక్ కంట్రోల్ విషయం కానీ, ఏదన్నా ఊరేగింపుల్లో కానీ, అనుకోని యాక్సిడెంట్స్ జరిగినా అక్కడ సిట్యువేషన్ని ఎస్టిమేట్ చేయడానికి, అట్లాగే కాలేజ్ దగ్గర కానీ ఏదైనా ఈవ్ టీజింగ్ సర్వైలెన్స్కి కానీ, డ్రగ్స్ విక్రయించే వాళ్ళు, వాడేవాళ్ళు, నాటు సారాయి తయారు చేసే వాళ్ళకి కానీ వీళ్ళందరినీ కనిపెట్టడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇట్లాంటి ఒక మంచి ఆలోచనతో దర్శి నియోజకవర్గంకి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి అని ముందుకొచ్చిన తానికొండ వెంకట్రావు గారికి దర్శి నియోజకవర్గం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎస్పీ గారికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి, అందరు ఎస్ఐ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.